రైట్. ప్రస్తుతానికి మనం వచ్చేసి ఖమ్మంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో ఉన్నాము. అండ్ ఇక్కడ చూడొచ్చు ఏమనంటే ఖమ్మంకి దగ్గరలో రఘునాథపాలెం మండలం బాబూజీ తండకు దగ్గరలో నిన్న ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది. ఆ యాక్సిడెంట్ లో వచ్చేసి ఒక తల్లి అండ్ ఇద్దరు పిల్లలు చనిపోవడం అనేది జరిగింది. చనిపోయారని అంటే ఎలా అంటే యాక్సిడెంట్ అని చెప్పేసి చాలా మంది అంటున్నారు, కానీ ఇది యాక్సిడెంట్ కాదు, 100% ఇది హత్య అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ఏందనే ఆ విషయాల్ని తెలుసుకోవడానికి ప్రస్తుతానికి మనం అయితే ఇక్కడ ఉన్నాము. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు వాళ్ళ ఇద్దరు పిల్లలు అండ్ ఆ తల్లి మృతదేహాన్ని ఇక్కడ నుండి బయటికి తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఏం జరిగింది ఏంటనేది ఒకసారి ఇక్కడ వాళ్ళకి కనుక్కుందాం.
లంబడోళ్ళు అని చెప్పి బెదిరించి చేసుకుంటారు మమ్మల్ని. వాడు ఏం బ్యాక్గ్రౌండ్ ఉంటే వాడికి ఏం అవసరం అన్న?
అన్న మీ రాత్రి వచ్చామన్నా, రాత్రి నుంచి ఇప్పటిదాకా ఉంచారు.
వాడి బ్యాక్గ్రౌండ్ 100 ఉండొచ్చు.
మాకు న్యాయం జరగలేదు.
అమ్మాయి తల్లిదండ్రులు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఏంటి? ఇక్కడ వచ్చి న్యాయం జరిగే ఇక్కడ నుంచి
మీ రాత్రి వచ్చామన్నా, ఇప్పుడు దాకా న్యాయం చేయలేదు. పోలీసులు వెళ్ళిపోయారు. మాకు అసలు న్యాయం చేస్తాలి, మాకు న్యాయం చేయాలి అంతే, న్యాయం జరగాలి.
ఎంప్లాయ్ అని ఇలా పోతున్నారు. ఎంప్లాయ్ ఇప్పుడు ఏం చేయాలి ఇక్కడ? ఇప్పుడు ఆ ఎంప్లాయ్ అక్కడ డాక్టర్ డాక్టర్ అని అలా వదిలేస్తున్నారా? అసలు ఎవరికి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ లేదన్నా, ఎవరికి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ లేదు.
చెప్పండి.
అసలు ఏం మాట్లాడాలో తెలియదు మాకు.
అసలు ఇప్పుడు తీసుకెళ్తున్నారా ఏంటి మరి?
పొద్దున్న వచ్చారు, ఎవరైనా మాట్లాడారా?
తీసుకెళ్తున్నారు, ఇప్పుడు ఇంటికి తీసుకెళ్తున్నారు.
ఎవరికైనా చేశారా? ఎవరికైనా చెప్పారా సమాధానము?
అసలు మాకేమైనా న్యాయం చేశారా? మాకు తల్లిదండ్రులకి ఏం చెప్పాలన్నా ఎవరికేం చెప్పలేదు.
పొద్దున్న నుంచి వచ్చారు, ఎవరికైనా చెప్పారా? ఎవరికైనా చెప్పారా? పొద్దున్న వచ్చారు మీరు మీడియా వాళ్ళు, ఎవరికైనా చెప్పారా ఇన్ఫర్మేషన్? ఇప్పుడు ఏమైనా వచ్చిందా? ఇప్పుడు ఉన్నప్పుడే వేసుకోపోతున్నాడు. దాని బాధ్యత ఎవరు?
అదే అదే అడగాలి కదా, అడగాలి కదా, అడగాలి అడగాలి అడగాలి.
దాని బాధ్యత ఎవరు? మీరు చెప్పండి, మీరు ఏం చేశారు ఇప్పుడు దాకా?
చాలా మంది అడుగుతున్నారు.
మీరు పొద్దున్న వచ్చారుగా, మీరు పొద్దున్న వచ్చారు, ఏం చేశారు?
న్యాయం
ఏం చేశారు?
అక్కడ ఏ హాస్పిటల్ ఉన్నారు, ఏం జరిగింది, అక్కడ మీరు ఏమైనా
అసలు అతను ఎక్కడ ఉన్నాడు?
ఆరోగ్య హాస్పిటల్లో ఉన్నారని చెప్పి ఇక్కడ మీడియా సభ్యులందరికీ తెలుసు. మీడియా సభ్యులందరికీ తెలిసిందా కూడా మీరు అక్కడ పోకుండా మొత్తం ఇక్కడికి వచ్చి ఇక్కడనే వాళ్ళ తల్లిదండ్రులు మమ్మల్ని మీరు చెప్తున్నారు.
లేదని అంటే మీ ఆవేదన అనేది మీకు ఎటువంటి న్యాయం కావాలనేది కనుక్కోవడం కోసం మేము
పొద్దున్న తెలియదు ఆవేదన అంటున్నారు. పొద్దున్న తెలియదా?
మాకు ఏ న్యాయం చేస్తారు?
మీరు పొద్దున్న తెలియదు ఆవేదన అంటున్నారు. పొద్దున్న తెలియదా?
ఇప్పటి వరకు ఓపిక పట్టే ఉన్నాము. ఏంటంటే పోస్ట్ మార్టం లో ఏం వస్తది ఏంది అనేది మాకు ఇప్పుడు ఒక ప్రూఫ్ మాకు లేదు కాబట్టి మాట్లాడలేకపోతాము.
చేశారా? అయిపోతే మర్చిపోతారా? అవునన్నా, ఇప్పుడు ఏం వచ్చింది?
ఒకటి
మీరు అంత పొద్దున్న వచ్చారు, ఏం చేశారు ఇప్పుడు దాకా?
ఇప్పుడు మేము మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు పక్కాగా. అది యాక్సిడెంటా లేకపోతే ఇది చంపిండా హత్యనా అనేది మాకు తెలియదు.
బ్రదర్, నిన్న 7:53కు వాట్సాప్ గ్రూప్ లో కొంచెం వచ్చింది. ఏది ఫలాని బోడ కుమారి అమ్మాయి తనిష్క సంథింగ్ ముగ్గురు చనిపోయారని చెప్పి వాట్సాప్ లో వచ్చింది. వాట్సాప్ లో వచ్చి మేము ఎక్కడికి వెళ్ళాం. వస్తే వీళ్ళు ముగ్గురిని అంబులెన్స్ లో ఎక్కించి
ఎవరు ఫోన్ చేశారన్న ఇట్లా చనిపోయారు ఇది అని చెప్పి?
రిలేటివ్ గ్రూప్ లో సోషల్ మీడియా ద్వారా ఒకరికొకరు
లేదు, యాక్సిడెంట్ అయిన తర్వాత ఈ హాస్పిటల్కి కానీ
మా ఫ్రెండ్స్ సర్కిల్ చేశారన్న సరౌండింగ్ హరియాత
అంబులెన్స్ కానీ అంబులెన్స్ వచ్చి తీసుకుపోవడానికి హాస్పిటల్ తీసుకురావడానికి ఎవరు ఫోన్ చేస్తున్నారు?
నేను అక్కడ లైవ్ లో చూడలే కదా, మాది వేరే ఊరు, మా రిలేటివ్స్ వేరే వేరే ఊరు దగ్గర ఉన్నాం, వేరే ఊరు దగ్గర ఉన్నాం కాబట్టి మాకు 7:53 తెలియగానే
అంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అతనే ఫోన్ చేసి అతనే అంబులెన్స్ కి చెప్పి ఇట్లా యాక్సిడెంట్ అయింది చనిపోయిన.
అది నేనైతే వినలేదు బ్రదర్, అది వాస్తవం. ఇప్పుడు చనిపోయిన డెడ్ బాడీని అయితే అంబులెన్స్ ఎక్కారు, చనిపోయిన డెడ్ బాడీని అంబులెన్స్ ఎక్కారు కంపల్సరీ. అమ్మాయి ప్రాణాపాయ స్థితిలో ఉంది, బోడా ప్రవీణ్ కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. వీళ్ళిద్దరిని అంబులెన్స్ లో తీసుకెళ్ళాలి. చనిపోయిన ఇద్దరిని తల్లిని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఇక్కడ పడేసి వాడిని ఆటోలో తీసుకెళ్లి బోడా ప్రవీణ్ ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తారో కూడా ఇప్పటివరకు చెప్పకుండా, ఏ హాస్పిటల్ జాయిన్ చేస్తారో ఇప్పటివరకు చెప్పకుండా, సహజ మరణం అయితే వాడు ఇప్పుడు రావాలి కంపల్సరీ. ఎందుకంటే లాస్ట్ కడసారి వీడ్కోలు అనేది ఎవడైనా చూస్తాడు కంపల్సరీ. ఏ ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కానీ కంపల్సరీ వచ్చి చూస్తాడు. వాడు ఇప్పటివరకు వచ్చి పిల్లాన్ని కానీ ఇద్దరు కూతుర్లు కానీ చూడకుండా వాడు హాస్పిటల్లో ఉన్నాడంటే సరిపోద్దా? అది బయటకు పంపిస్తే సరిపోద్దా? లాస్ట్ కడసారి వీడ్కోలు చూసుకోడా? వాడు సమాధానం ఏం జరిగిందో ఇక్కడ చెప్పలేడా? ఇప్పుడు జరగకుండా ఏదో హాస్పిటల్లో ఉన్నాడంటే మీడియా మిత్రులు ఏం చేస్తున్నారండి? మీరు మీడియా మిత్రులు ఏం చేస్తున్నారు? అక్కడికి వెళ్ళి మీరు ఏ హాస్పిటల్ ఉన్నారు కనుక్కోలేరా? ఆరోగ్య హాస్పిటల్ అని పేరు చెప్పారు, అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి మీడియా వాళ్ళు ఇక్కడ కాదు సీఎం క్యాంప్ ఆఫీసు పక్కన కూడా వెళ్ళి కనుక్కునే స్టేజ్ ఉంది మీకు. కానీ మీరు ఆరోగ్య హాస్పిటల్కి వెళ్లకుండా కూడా ఏం చేయకుండా మాకు న్యాయం చేయకుండా డెడ్ బాడీని పంపిస్తే మేము ఒప్పుకోము. కంపల్సరీ బోడా ప్రవీణ్ అనే వ్యక్తి ఇక్కడికి వస్తేనే అప్పుడు డెడ్ బాడీని మేము మాట్లాడి మీ సామరస్యంగా ఏముందో మాట్లాడుకొని సహజ మరణమా మర్డరా ఏమున్నా రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ వచ్చాక పెంచి అసలు ఏం తెలియజేయలేదు.
ఇప్పుడు మీకు రిపోర్ట్స్ ఏం తెలియజేయలేదా?
లోపలికి వెళ్ళి ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ లోపలికి వెళ్ళి వాళ్ళు రిపోర్ట్ చూసుకొని వాళ్ళు కాన్వాయ్ వాళ్ళు తీసుకుని వెళ్తుంటే లాస్ట్ డెడ్ బాడీ ఎక్కిస్తుంటే మేము ఆపాం. మాకు న్యాయం జరగలేదు. మేము మీడియా మిత్రులు దయచేసి ఒకటే చెప్తున్నాం, దయచేసి మాకు మా చెల్లెల గారికి కంపల్సరీ దయచేసి న్యాయం చేయండి. అతను ఆరోగ్య హాస్పిటల్ ఉన్నా కానీ మీడియా మిత్రులు ఎవరు పట్టించుకోలేదు. మీడియా ఆరోగ్య హాస్పిటల్ కూడా చెప్పాం, ఎవరు పట్టించుకోకుండా మీ డెడ్ బాడీని పంపిస్తే ఎవరండి పిచ్చోళ్ళు ఇక్కడ?
పోలీసులకు తెలియదు ఆయన ఎక్కడ ఉండదో తెలీదా? వాళ్ళు తీసుకుని వచ్చే బాధ్యత లేదా వాళ్ళకి?
దయచేసి మాకు న్యాయం చేయండి. బోడా ప్రవీణ్ ఇక్కడ వచ్చే వరకు అయితే మేము ముగ్గురు డెడ్ బాడీని ఇక్కడ నుంచి కదలనివ్వం.
పిల్లలు చూడడానికి కూడా రాడా?
అగో వేరే వాళ్ళు కూడా చెప్తున్నారు, వినండి మీరు.
పిల్లలు చూడడానికి కూడా రాడాడు.
చెప్పండి అన్న, ఎక్కడ ఉన్నారు
ఆరోగ్య హాస్పిటల్ మూడో బ్లాక్ లో ఉన్నాడు. Last bed చూసిన.
మీరు? వెళ్ళి చూసి వచ్చారా? సో చూశారు కదా, ఇక్కడ ప్రొటెస్ట్ అయితే చేయడం జరిగింది. మాకు ఏమైంది ఏంది అనే ఇన్ఫర్మేషన్ లేకుండా డెడ్ బాడీని తీసుకెళ్లడం అయితే జరుగుతుందని వీళ్ళు ఇక్కడ ప్రొటెస్ట్ చేశారు. మేము మాకు పూర్తి సందేహం అందిన దాకా, అంటే పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చిన దాకా, రిపోర్ట్స్ వచ్చిన దాకా మేము డెడ్ బాడీని అయితే తీసుకెళ్ళనీయం.
చనిపోయినటువంటి ఆ అక్కగారి భర్త ఎవరైతే ఉన్నారో బోడ ప్రవీణ్ గారు, సార్ కూడా వచ్చి ఒకసారి ఇక్కడ వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ వైఫ్ ని ఆఖరిసారిగా చూడాలని ఇక్కడ వీరు ఉన్న ప్రజలందరూ వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పుడైతే ప్రెసెంట్ వీళ్ళు ప్రొటెస్ట్ చేసిన తర్వాత ఆ డెడ్ బాడీని ఏదైతే ఉన్నదో మళ్ళీ దింపేసి ఖాళీ అంబులెన్స్ ని పంపించడం అయితే జరిగింది. Let's watch and see what's going on.